ఒకవేళ ఎవరికైనా మామిడి పండు తినాలనుంటే అప్పుడు మొక్క నాటి దాన్ని పెంచాల్సుంటుంది. కొంతకాలం దాన్ని సంరక్షించాలి. లేకపోతే అది ఫలాలను ఇవ్వదు. జీవితం కూడా అంతేరమా. మనం ఎప్పుడైనా ఏదైనా మంచి చేయకుండా ఏదైనా మంచి జరగాలని ఎలా ఆశించగలం?
అంటే?
అంటే ఏంటంటే, మనం ఎప్పుడైనా నిస్వార్థ భావంతో ఇతరుల కోసం ఏమైనా చేస్తామో అప్పుడు ఆ లెక్కాపత్రాలన్నీ రామయ్య సన్నిధిలో జమ అవుతాయి. పాప పుణ్యాల రూపంలో. మనం ఎవరినైనా బాధ పెడితే అప్పుడు పాపం చేసినట్టు. అలాగే ఎప్పుడైనా ఎవరి జీవితంలో అయినా సంతోషాన్ని నింపితే అది పుణ్యం చేసినట్టు. అలాంటి పుణ్యాలు చేశామంటే రామయ్య మన జీవితాన్ని కూడా సంతోషాలతో నింపుతాడు.